నమస్తేనండి, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులందరికీ నా వందనాలు. ఈరోజు గూడూరు గ్రామంలో మరి ఒక తెలుగు పండితుడు, ఒక కళాకారుడు, ఒక భజన భక్తుడు, మరి అతి చిన్న వయసులోనే ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తూ, మరి అంటారు కదా ఊరు కుక్కడైనా ఉంటాడని, మరి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తూ ఈరోజు నేను పొద్దున్నే లేచి ఏ ఊర్లో కూడా ఇంతసేపు ఉండలేదు. మళ్ళీ మిగతా వాళ్ళు కూడా మా ఊళ్ళో కూడా ఇంతసేపు ఉండే అని అడగొద్దు. అనుకోకుండా ప్రత్యక్షం వెళ్ళిపోయింది అనుకున్నా, పోదాం అనుకునే సమయంలో కాస్త ఈరోజు నిన్ననే ఉగాది నూతన సంవత్సరము. ఈరోజు మరి మనం తినే అన్నం పైన మన పేరు రాసి ఉంటుంది అనేది ఈరోజు చక్కటి ఉదాహరణ. రంగారెడ్డి జిల్లా ఒకటైనప్పటికీ ఊరు పక్కన ఊరు కాదు, పల్లె పక్కన పల్లె కాదు, దోస్తులం కాదు, క్లాస్మేట్ కాదు, క్లాస్మేట్ కాదు, ఏమెంటు కూడా కాదు. అనుకోకుండా మమ్మల్ని ఎవరు కూడా ఈ ఊరితో నాకు పరిచయం లేదు, బంధువులు లేరు. ఆ కలమ్మ తల్లే మమ్మల్ని కలిపింది. ఆ అనుబంధంతోనే మరి మాట్లాడి వీరితో పద్యాలు పాడించే ప్రయత్నం చేద్దాం. తెలుగు పండితులు పద్యాలు పాడించే ప్రయత్నం చేద్దాం. మరి వీరితో చక్కటి పద్యాన్ని, ఆ భావాన్ని, ఆ ముందు ఉత్పలమాల చంపకమాల అని ఉంటాయి కదా, నేను చదివాను నాకు తెలియదు. అది ఏ కందర్థం సీసపద్యం అంటే మీరు పాడే పద్యం ఏంటి, దాని భావం ఏంటో చెప్పే ప్రయత్నం చేయండి. నేనైతే ఎంత అవుతుంది సమయము, 10 అవుతుంది, 11 వరకు తప్పకుండా మీకు ఏమైనా సమయం ఉంటే ఉండొచ్చు, నాకు మంచి పనులున్నా విరమించుకొని మీతో ఉంటున్నాను. ఒక పద్యాన్ని ఫస్ట్ మా వీక్షకుల కోసం.
అయితే ఈ పద్యం శ్రీకృష్ణ
కొంచెం గట్టి నాలాగా, ఎందుకంటే మనకు వసతులు బాగాలేవు.
శ్రీకృష్ణదేవరాయ ఆస్థానంలో ఉన్నటువంటి అష్టదిగ్గజ కవులలో ఒకరైనటువంటి తెనాలి రామకృష్ణుని తన ఆస్థానంలోనికి ఆస్థాన కవిగా పండితునిగా చేసుకోవాలంటే అప్పుడు శ్రీకృష్ణదేవరాయుడు ఒక చిన్న క్వశ్చన్ ఇచ్చిండు, ఒక ప్రశ్నావళి ఇచ్చిండు. ఆ ప్రశ్నావళికి సమాధానం చెప్తే నా ఆస్థానంలో చేర్చుకుంటాను ఇచ్చిండు. అయితే ఆ ఇచ్చినటువంటి ప్రశ్నావళి ఏంటంటే, రాధియేయుడు నందినెక్కి రావణు గెలిచినని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టించిండు. దీని మూడు అర్థాలు ఏంటివి, ఇచ్చినటువంటి సమస్యను పరిష్కరించమని చెప్పిండు.
ఒకసారి మళ్ళీ చెప్తారా అది?
రాధేయుడు నందినెక్కి రావణు గెలిచెను అని క్వశ్చన్ మార్క్ ఇచ్చిండు, ప్రశ్న గుర్తు. రాధేయుడు అంటే ఎవరు? కర్ణుడు. నందినెక్కిన వారెవరు? శివుడు.
శివుడు.
రావణు గెలిచి రావణు పైన గెలిచింది ఎవరు? శ్రీరాముడు. ఈ మూడు వాక్యాలను పూరించమన్నాడు. ఏమంటున్నాడంటే దానికి అలా శ్రీకృష్ణదేవరాయలు లేచి, యోదెవ్వడు కురుబలమున మాధవ సకుడు ఏమి ఎక్కి మరి తిరుగాడు, సాధించే రాముడెవ్వరి రాధేయుడు నందినెక్కి రావణు గెలిచెన్ అని సమస్యను తెనాలి రామకృష్ణుడు పూరించిండు. యోధెవ్వడు కురుబలమున, కౌరవ బలంలో యోధుడెవడు? రాధేయుడు అంటే కర్ణుడు. మాధవ సకుడు ఏమి ఎక్కి మరి తిరుగాడు, మాధవుడు అంటే విష్ణువు, విష్ణువు యొక్క సకుడు అంటే శంకరుడు, శంకరుని యొక్క వాహనం నంది. తర్వాత మూడోది వచ్చేసి సాధించే రాముడెవ్వరి, రాముడు ఎవరి పైన సాధించిండు? రావణాసురుని పైన సాధించిన సమస్యను సవినయంగా సవినయంగా పూరించిండు. ఈ సభలో ఉన్నటువంటి అష్టదిగ్గజ కవులలో అగ్రగణ్యమైనటువంటి అల్లసాని పెద్దన ఒక ప్రశ్న ఇచ్చిండు. ఏం ప్రశ్న అంటే 4 పదాలు ఇచ్చిండు. మూలముండ, గోలకొండ, పూలదండ, కొత్తకుండ. ఈ 4 పదాలు ఇచ్చి సమస్యను పూరించమన్నాడు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు ఈ విధంగా పూరించిన సమస్యను: ఓయి కురురాజ నీ సుతుడు తగోల కొండవలె నుండు వినుమూలముండదింకా బండనోంబున గెలిపింతు బాండు సుతుల ఉరమునను పూల దండరే కొత్త కుండ.
కొంచెం అర్థం కాలేదు, దీని భావం చెప్పండి.
అంటే అర్థం చెప్తా. ఓయి కురురాజ నీ సుతుడు గోల కొండవలె నుండు, గోలకొండ వచ్చింది కదా, గోలకొండ పదం వచ్చింది కదా, గోలకొండ వలె ఉండు మూలముండ, మూలముండదు అంటే చెప్తా.
అదే మూలముండ అంటే అదే.
మూలముండ అంటే పదం వచ్చింది కదా, మూలముండదు ఇంకా.
అదే వచ్చింది.
తర్వాత ఉరమునను పూదండ, ఎదపైన వేసినటువంటి ఉరమునను పూలదండ రే కొత్త కుండ, కొత్త కుండ వచ్చింది కదా, దీని అర్థం చెప్తుడు. ఓయి కురురాజ నీ సుతుడుత గోల, ఓయి కురురాజా, ఓ కౌరవరాజా ధృతరాష్ట్ర, నీ సుతులందరిది ఉట్టిదే గోల, ఉట్టిదే గోల.
ఉమ్. ఉత్త గోల.
కొండవలె నుండు వినుమూల ముండదింకా, కొండపైన ఎన్నో రాళ్ళు ఉంటాయి, అట్లా నీ మూరుగురు కొడుకులు ఉన్నారు.
ఉమ్.
కొండవలె నుండు వినుమూల ముండదింక, ఇక నీ వంశానికి మూలమే ఉండదు,
ఉండది కదా ముండది కదా.
నీ వంశానికి ఇక మూలము ఉండదు, ఇంకా ఇక ఉండదుగా.
ఉండది కదా. ఆహా.
బండనోంబున గెలిపిందు బాండు సుతుల, తప్పకుండా పాండురాజు కుమారులను గెలిపిస్తూ పూలదండ బండనోంబున గెలిపింతు పాండుసుతుల ఉరమునను పూదండరే కొత్త కుండ.
ఉమ్.
ఉరమున ఎట్లా గెలిపిస్తాడంటే ఎదపైన పూలదండ వేసుకునేటప్పుడు ఆ పూలదండ యొక్క రేకులు నగిలిపోకుండా, అంటే ఒత్తకుండా ఎంత సులభంగా వేసుకుంటామో నీ కుమారుల పైన పాండురాజు కుమారులు అంత సునాయాసంగా గెలుస్తారని అష్టదిగ్గజ కవులలో అగ్రగణ్యమైనటువంటి అల్లసాని పెద్దనిచ్చినటువంటి సమస్యను శ్రీ తెనాలి రామలింగడు ఈ విధంగా పూరించిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి.
బాగుందండి. అసలు ఆసంతం వినాలనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఆసక్తి కూడా కలుగుతుంది. ఇలాంటి పద్యాలు కరువవుతున్నాయి. కానీ నేను ఆశ్చర్యపోవడం కారణం ఏంటంటే, మీ దాదాపు మీ వయసు ఎంత ఉంటుంది? 45 అంతే ఉంటుంది.
నా వయసు 37, 38, 37 అంతే, చాలా చిన్నవాడు.
అంటే నాకన్నా చిన్నవాళ్ళే మీరు.
నా వయసు 37.
అందుకే నేను ఆశ్చర్యం ఎందుకు పోతున్నా అంటే, ఆ మధురం అనేది ఆ గాత్రంలో కనిపిస్తూ ఉంది. ఆ గాత్రానికి నేను మంత్రముగ్ధునైపోతున్నా. ఇంకా మరిన్ని ఇది.
చిన్నగా ఒక చిన్న చివరి ఒకటి ముగిస్తా.
హ్మ్. హ్మ్.
ముగించి ఏం చేస్తామంటే 2017 సంవత్సరంలో
హ్మ్.
అప్పటి మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చేసిండంటే తెలుగు మాట్లాడేటువంటి వాళ్ళని తీసుకొచ్చి మన హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో ప్రపంచ తెలుగు మహాసభ నిర్వహించిండు.
హ్మ్. హ్మ్. అవును. గుర్తుకుంది నాకు.
ఒక్క నిమిషం.
అయితే మనం ఏదైనా సాధించాలనుకుంటే సాధనని అనగనగా రాగం ఎట్లా అభివృద్ధి చెందుతుందో ఈ 2017 ప్రపంచ తెలుగు మహాసభలలో మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఏ విధంగా చెప్పిండంటే, ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయాతులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ మృత్యున్న ప్రోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరు సుమి ప్రజ్ఞానిధుల్గావునన్. అంటే భావం ఏముందంటే మూర్ఖులు పనిని ప్రారంభించరు, ప్రారంభించక ముందుకే ఎన్నో అడ్డగాలు వేస్తుంటారు.
భావం
ధీరులు ఉత్తములు, ధీరులు ఏం చేస్తారంటే ఒక పనిని ప్రారంభించారంటే అది పూర్తయ్యే వరకు ఆపేయలేరు. అట్లా ఈ విధంగా మనం కూడా ఏదైనా ఒకటి అనుకుంటే సాధించేదే తప్ప మరేది లేదు. ఆ భగవంతుని స్మరిస్తూ అందు ఇందను లేడు సందేహము ఎందువలదు సర్వ చక్రోపతుండని ఇంకొక పద్యం పాడిండు. సరే, ఇప్పుడు కాస్త సమయం ఉంది కనుక ఇంతటితో ముగించుకుంటున్నాను.
ఎందుకు మీకు? సరే, ఓకే. ఒకసారి చివరిగా మళ్ళా ఎప్పుడైనా సమయం చూసుకొని, ఎందుకంటే అకస్మాత్తుగా నేను కూడా మిమ్మల్ని వెను వెంటాడడం వల్ల కొంచెం ఇబ్బందికరమే. అయినా మీరు తెలుగు పండితులు కనుక ఇబ్బంది కూడా కాదు. సరే, నేను కూడా బయలుదేరింది కనుక ఒక పద్యం, చాలా చక్కటి పద్యం, మరొక పద్యం వినిపించండి. మరొక పద్యం మా కోసం, మా వీక్షకుల కోసం.
అమ్మాయూరక వగవక లెమ్మానావనము నీకు లీలావనమౌ, రమ్మాయి జలములు చేకుమ్మాని ముఖము కడిగి కొమ్మాయనుచున్. అయితే ఈ పద్యము దుష్యంతుడు శకుంతలాదేవి తన కణ్వమహాముని ఆశ్రమంలోకి వచ్చి దుష్యంతుడు గాంధర్వ విధి విధానంలో పెళ్లి చేసుకుండు, ఒక కుమారుడు జన్మించిండు.
ఏముంది అర్థం బాబు?
జన్మించినా కానీ తర్వాత రాజ్యానికి వెళ్ళినప్పుడు ఆ దుష్యంతుడు నాకు పుట్టలేదు, నా కొడుకు కాడు, నేను వివాహం ఆడలేదు అన్న అని అంటుంటే ఆ కణ్వ మహర్షి ఆశ్రమంలో ఇతను అక్కడ పడుకుంటే అతను లేపుతుండు, అమ్మ అని ఈ పద్యంతో లేచి ఈ చేతులతో నీ ముఖం కడుక్కోమని చెప్పి ఆ దుష్యంత మహర్షి కణ్వ మహాముని ఆశ్రమంలో చెప్తుండు.
బిడ్డకి చెప్తున్నాడా?
కూతురు, కూతురు అంటే కూతురు లాగానే ఉంటుంది.
అదే.
కణ్వ మహాముని ఆశ్రమంలో శకుంతలాదేవికి చెప్పినటువంటి సందర్భంలోనిది ఈ పద్యం.
ఓకే, చెప్పండి బాబు, ఏమంటుంది దానిలో? అమ్మ
అమ్మ అంటే ఆ శకుంతలాదేవి ఊక ఏడుస్తూ ఉంటే, అమ్మాయూరక వగవక లెమ్మ నా వనము నీకు లీలావనము, ఆ రాజ్యమే కాదు నా రాజ్యమే నీకు లీలావనము, చేకుమ్మ నీ ముఖముఖ అంటే ఇదిగో జలములు ఇస్తున్నాను, చే కొమ్మ అంటే ఒక స్త్రీ, నీ ముఖము కడుక్కొమ్మ అని చెప్పి ఈ కణ్వమహాముని అయినటువంటి తన ఆశ్రమంలో ఆ శకుంతలాదేవిని చెప్తున్నటువంటి సందర్భంలోనిది పద్యం.
చాలా అద్భుతంగా వివరిస్తున్నారండి. చివరిగా నాకు దొరికింది చేసాను. కందార్థం అంటే ఏంది? ఇందులో కూడా మన ఆటలో కూడా కందార్థం అంటారు. పద్యం పాడుతూ అందులోనే పాట వస్తుంది. దాని అర్థం చెప్పండి, ఒకటి పాట పాడి చూపించండి.
ఓకే.
చెప్పండి.
కంద పద్యము అంటే ఏంటంటే నేను ఇందాక చెప్పిన ఛందస్సులో వృత్తాలు, జాతులు, ఉపజాతులు.
ఇందాక కూడా ఒకటి అన్నారు మీరు.
అయితే ఈ కంద పద్యం యొక్క గణ విభజన ఏముంటుంది అంటే ఇందులో గగ్గ, భజ, సనల అనేటువంటి గణాలు మాత్రమే వస్తాయి. బేసి గణాలలో జగనము ఉండరాదు. ఆరవ గణంలో జగనం కానీ నలం గణాలు మాత్రమే ఉండాలి. ఇంకొకటి, ఈ పద్యాన్ని మనం తొందరగా గుర్తుపట్టాలంటే రెండవ లైన్ చివరన, నాలుగవ లైన్ చివరన గురువు ఉంటుంది. గురువు అంటే దీర్ఘం ఉంటుంది. ఇది కంద పద్యం. ఈ కంద పద్యము చివరనే దరువు ప్రారంభిస్తే కందార్థం అంటాము. ఈ పద్యంతో ముగిస్తేనే కంద పద్యం అంటారు. ఉదాహరణకు ఈ భక్త సిరియాలో కాపు కనకయ్య శ్రీదండ మహారాజుతోనే ఒక కందార్థం పాడుతుండో ఆ కందార్థం ఇప్పుడు నేను పాడి చూపిస్తాను.
తప్పకుండా.
ఓరి ఎవడవు చేనులో చెరుకును నరుకంగ చేతులెటులొచ్చెనురా, పిల్లలను పెంచినటులే చెల్లని చెరుకులను నేను పెంచి పెద్దగా చేసి ఉన్నాను. చెరుకులను నరికిన కోపమధికం బాయెను నాకు. ఎవడవు ఎక్కాడి వాడవు ఎందులకు ఇటకొచ్చినావు, చెరుకులను నరికిన విధము తలను నరికెద పరశు చేత. ఇది కంద పద్యంతోని దరువు అంతమైతే ఇది కందార్థం. ఓన్లీ పద్యం కాడికి వినిస్తే సరస్వతి దేవి వాడుతుంది ఒక కంద పద్యం.
పాడండి.
చెలియరో వినుమిక తెలిపెద పొలుపుగయా బ్రహ్మదేవి పులతిని వినుమా, కలుముల జవరాలికి నను కోడలియని అందురమ్మ అలుకుల వేణి. ఇది కంద పద్యం.
అంటే దరువు వస్తే కంద దరువు అంటారా?
ఆ కంద పద్యము చివరన దరువుతోని అంతమైతేనేమో కందార్థం. ఆ దరువు కాకుండా పద్యంతోని అంతమైతే మాత్రం అది కంద పద్యం.
మరి సీసా పద్యం అంటారు కదా, సీసా అంటే ఏంది?
సీస పద్యం అంటే, సీస పద్యం చెప్పాలంటే చాలా పెద్దది.
అవునా?
ఈ ఛందస్సులో సీస పద్యము 8 పాదాలు ఉంటుంది. దీంతో పాటు సీస పద్యం చివరన ఒక ఆట వెలది కానీ ఒక తేట గీత కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఈ సీస పద్యాలు రచించినటువంటి కవి ఎవరు అంటే శ్రీ లక్ష్మి. ఈ పద్యాన్ని రచించిన కవి అంటే నరసింహ శతకం రాసినటువంటి శేషప్ప కవి ఈ సీస పద్యాలకు చాలా గొప్పవాడు. దీంతో పాటు సీస పద్యం చివరన ఒక తేటగీతి కానీ ఆట వెలది కానీ ఖచ్చితంగా ఉంటేనే ఆ సీస పద్యం అవుతుంది. అట్లా ఒక పద్యం పాడుతున్నా నరసింహ శతకంలోనిది.
పాడండి.
అర్తివాండ్రకు నీవు హాని చేయుట కంటే చొంపుతో వసనాభి తినుట మేలు. ఆడబిడ్డల సొమ్ము అపహరించుట కంటే బండగట్టుకనూత పడుట మేలు. పరుల కాంతలను బట్టి బల్మిగూడుట కంటే బడబాగ్ని కీలలా బడుట మేలు. బ్రతుక జాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తు కొనుట మేలు. వీటికి సీసమైపోయింది. జలజదల నేత్ర నీ భక్త జనులతోటి ఎటగీతి. జలజదల నేత్ర నీ భక్త జనులతోటి జగడమాడేడి పని కంటే చావు మేలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. సీసపద్యం చివరన ఖచ్చితంగా ఆట విలది కానీ తేటగీతి కానీ ఉండాలి. అయితే ఆట విలది పద్యాలు మన వేమన రాసిన పద్యాలు మొత్తం ఆట విలది. కంద పద్యాలు ఎవరు? సుమతి శతకంలో పద్యం రాసినటువంటి పద్యాలు మొత్తం కంద పద్యాలే. శేషప్ప కవి రాసినటువంటి పద్యాలు మొత్తం సీస పద్యాలు.
శేషప్ప కవి అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారా, ఆంధ్రప్రదేశ్ సంబంధం?
తెలంగాణ రాష్ట్రము కరీంనగర్ జిల్లా వాసి. అతడెవరు? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మీద రాసినటువంటి కవే శేషప్ప కవి. అయితే దాంతోపాటు ఒకటి ఈ వేమన పద్యాలు మొత్తం ఏ పద్యాలు అని చెప్పిన ఇప్పటిదాకా ఆటవిధి ఛందస్సులు ఏమున్నాయిగా, ఒక్కటి వేమన పద్యాలు ఏంటంటే, అయితే కాళికాంబ సప్తశతిలా రాసినటువంటి ఒక పద్యం ఏముందంటే, అన్నమయములైన వన్యజీవములు కూడు లేక జీవ కోటి లేదు, కూడు తినడి కాడ కులభేద మెలకు కాళికాంబ హంస కాళికాంబ. అంటే ఇక్కడ గాథా సప్తశతిలో ఏమన్నంటే, మనమందరము అన్నం తినేటే వాళ్ళమే, కానీ ఈ అన్నం తినేటప్పుడు కూడు తినేడి కాడ ఇటువంటి భేదములు ఎందుకు అనేటువంటి ఒక పద్యం రాసిండు. చివరగా ఒకటి మనకందరికీ తెలిసినటువంటి వాడే వేమన శతకంలోని పద్యము తెలియనటువంటి వారు ఉండరే ఉండరు. అందులో ఒక పద్యం ఏంటంటే, నీళ్ళలోన చేప నిర్మాంసమాశకు గాలమందు చిక్కి కూలినట్లు ఆశ పుట్టి మనుజుడారీతి చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ.
మరి చాలా చక్కటి గాత్రంతో నన్నైతే మనసు రంజింపజేశారు. అది ఎందుకో ఏమో కొంతమందిని చూసేటప్పుడే ఒక తెలియని భావం అయితే కలుగుతుంది. అది మరోసారి నిరూపితమైతే అయ్యింది. తను పద్యం చదువుతూ నేను ఆశాంతము అతని వైపే చూసా, అంటే గాత్రం అలా కనిపిస్తుంది. తను నిన్ననే ఇంతమంది కళాకారులు ఉన్నప్పటికీ ఏ పరిచయం లేకుండా చొరవ తీసుకొని వీడియో కాల్ తీసుకొని వీడియో కాల్ మాట్లాడి చాలా చక్కగా నేను వచ్చినప్పటి నుంచి కూడా అతన్ని రాధ నుంచి కూడా వారి ముఖ చిత్రాన్ని బంధించే ప్రయత్నం. ఎందుకంటే సేమ్ మీలాగానే ఇంకొక అతను ఉంటాడు, అతనికి పెడదామని అనుకున్నాను. మనకు గూడూరులో చివరగా గూడూరులో మన గుండె కత్తుకునే కళాకారులు అయితే లభించారు అబ్బాయి. ఎందుకంటే భాగ్యనగరం పోయే తొవ్వలో మనకు అప్పాజిపల్లి మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాం, అప్పాజిపల్లి కాడ ఆత్మీయతను పంచితే గూడూరులో గుండె కత్తుకునే కళాకారులు అందరూ లభించారు. అంటే మనకు ఒక వేదిక ఇక్కడ దొరికిపోయింది, మనం ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు అనే స్థాయికి అయితే మా బంధాన్ని చూస్తే అర్థమైపోతుంది. మరి వారికి మరొక్కసారి సమయం ఎక్కువ తీసుకున్నాను, దాదాపు గంట దాకా వచ్చింది. వారి యొక్క అమూల్యమైన సమయం ఇచ్చి మన ఛానల్ చిన్నదైనప్పటికీ చిన్నదా పెద్దదని కాదు, ఉండగా ఒక డైలాగ్ మహేష్ బాబు ఎప్పుడు వచ్చామని కాదు, వెలికి తీసామా.
బుల్లెట్ బుల్లెట్ దిగిందా?
మరి ఇప్పుడున్న తరుణంలో ఇలాంటి వీడియోలు చేసేవాళ్ళు లేరు. నాకున్న పరిజ్ఞానంతో అడపదడప ఇలాంటి మహాత్ములను కలవాలని కృతనిశ్చయంతో బయటికి వెళ్ళాను. నాటికి ఈరోజు నేటికి మరొక గుండెకాయ నాకు లభించింది. సమయం ఉన్నప్పుడల్లా తెలుగు పద్యాలను పాడించే ప్రయత్నం చేద్దాం. ఒకరోజు పూర్తిగా నెలకొకసారన్నా అన్నతో కలిసి పద్యాలు పాడిద్దాం. వీరి గానామృతానికి ఒక బాధ్యత కూడా మనము.